నీట్ ఎగ్జామ్ రాస్తున్నారా? అయితే మీ పిల్లలకు ఈ ఇన్స్ట్రక్షన్స్. మే ఫోర్త్న నేషనల్ వైడ్ ఎంబీబీఎస్ విద్య కోసం లేదా మెడికల్ ఎగ్జామ్, మెడికల్ ఎడ్యుకేషన్ కోసం జరిగే ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, what is what. May fourth two ఓ క్లాక్కి ఈ నీట్ ఎగ్జామ్ ప్రారంభమవుతుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం చూద్దాం. వైద్య విద్యా కోర్సులో ప్రవేశానికి సంబంధించి మే ఫోర్త్న జాతీయ స్థాయిలో national wide NEET U G two thousand twenty five జరుగుతుంది. దీనికి సంబంధించి నిబంధనలు ఏమిటి? ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్తో పాటు వివిధ కోర్సుల ప్రవేశానికి సిబిటి కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఎన్టీఏ దేశవ్యాప్తంగా ఎంట్రన్స్ నిర్వహిస్తుంది. అదేవిధంగా ఈ నీటు కూడా మే ఫోర్త్ మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుండి ఫైవ్ ఓ క్లాక్ వరకు, May fourth two o'clock to five o'clock ఈ NEET test National Testing Agency N T A నిర్వహిస్తుంది. ఈ నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయి. పరీక్ష రాసే ప్రతి విద్యార్థి మెటల్ డిటెక్టర్లతో క్షుణ్ణంగా తనిఖీ చేసే ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం విద్యార్థులు పరీక్ష సమయానికి రెండు గంటల ముందు పరీక్ష కేంద్రానికి చేరుకోవాల్సి ఉంటుంది. కానీ మధ్యాహ్నం మిడ్డే వన్ థర్టీకి విద్యార్థులు పరీక్ష కేంద్రాల్లోకి వెళ్ళడానికి అనుమతిస్తారు. నీట్ టెస్ట్ సమయంలో నీట్ ధృవప దరఖాస్తు సమయంలో అందజేసిన ఇన్స్ట్రక్షన్ మాన్యువల్తో పాటు అడ్మిష్ అడ్మిట్ కార్డులో పొందుపరిచినటువంటి రూల్స్ను తప్పకుండా పాటించాలి. మరి ఈ నీట్కి సంబంధించి మీకు ఏ సిటీలో సెంటర్ పడింది ఎలా తెలుసుకోవాలి? నీట్ దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు ఏ జిల్లాలో ఎక్కడ పరీక్ష కేంద్రాన్ని కేటాయించారనే సమాచారం ఏప్రిల్ ట్వంటీ సిక్స్న సిటీ ఇంటిమేషన్ అనేది ఎన్టీఏ వెబ్సైట్లో తెలియజేస్తారు. విద్యార్థులు దరఖాస్తు సమయంలో పరీక్ష కేంద్రాలకు సంబంధించి నమోదు చేసుకున్న ఆప్షన్ల ఆధారంగా ఈ సెంటర్స్ అనేటువంటివి అందుబాటులో ఉంటాయి. విద్యార్థులు తమ సొంత ఊరు, జిల్లాలో పరీక్షా కేంద్రాలు అందుబాటులో లేని పక్షంలో ఇతర జిల్లాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయిస్తారు. మే ఒకటిన ఎన్టీఏ సైట్లో అడ్మిషన్ కార్డులు కూడా రిలీజ్ చేస్తారు. May first admit card May ఫస్ట్లో రిలీజ్ అవుతాయి. దాంతోపాటు ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ మార్గదర్శకాలు కూడా ఉంటాయి. మరి విద్యార్థులు ఏ వస్త్రాలు ధరించాలి, ఏ వస్త్రాలు ధరించకూడదు? విద్యార్థులు జీన్ ప్యాంట్స్ ధరించకూడదు, సాధారణమైనటువంటి దుస్తుల్లోనే రావాలి.
క్యాప్స్, హెల్మెట్స్ లాంటివి ఉపయోగించకూడదు. సన్ గ్లాసెస్, నల్ల కళ్ళద్దాలు వాడకూడదు, బ్లాక్ గ్లాసెస్. అదేవిధంగా ముక్కు పుడకలు, చెవులకు దుద్దులు, చేతులకు గాజులు లాంటి ఏ ఆభరణాలు, మెడలో లాకెట్స్ లాంటివి వేసుకోకూడదు. చివరికి పెళ్ళైన స్టూడెంట్ అయినప్పటికీ కూడా మంగళసూత్రాన్ని తీసేయాలి. కానీ ఇక్కడ ఒక విమర్శ ఉంది, ముస్లిం మైనార్టీ విద్యాలకు విద్యార్థులకు మాత్రం బురకా అనుమతించడం. ఇది నేషనల్ వైడ్గా ఒక చర్చగా ఉంది. హిందూ విద్యార్థులు ఇది అడుగుతున్నారు, హిందూ హిందూయేతర మైనారిటీ ముస్లిమేతర విద్యార్థులు ఈ ప్రశ్న లేవనెత్తుతున్నారు, వాళ్ళకు బురకా అనుమతిస్తున్నారు, మాకు ఇదేంటి అని. ఓకే, ఇక చేతికి స్మార్ట్ వాచ్తో పాటు సాధారణ వాచ్లను కూడా ధరించకూడదు. మీకు సమయాన్ని తెలియజేయడానికి మీ ఎగ్జామ్ హాల్లో తప్పకుండా ఒక గడియారాన్ని ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా బ్లూటూత్ వాచ్లు కానీ, సెల్ ఫోన్లు కానీ, స్మార్ట్ బాన్లు కానీ, స్మార్ట్ పెన్నులు కానీ అలాంటి వస్తువులను ఏవి అనుమతించరు. ఎన్టీఏ నిబంధనలను తప్పకుండా పరీక్ష కేంద్రాల్లో పాటించాల్సిందే. మరి నీట్ పరీక్ష సంబంధించి ఎలా జరుగుతుంది? పరీక్ష కేంద్రానికి విద్యార్థులు చేరుకున్న తర్వాత క్షుణ్ణంగా పరిశీలించి వన్ థర్టీకి లోనికి ఎంటర్ చేస్తారు. వన్ థర్టీ మధ్యాహ్నం వన్ థర్టీ వరకు మాత్రమే, రెండు గంటల ముందు చేరుకోవాలి కదా, two hours before one thirty వరకు మాత్రమే లోపలికి అనుమతిస్తారు. వన్ థర్టీ తర్వాత ఎవరిని కూడా లోనికి అనుమతించరు. పరీక్షా కేంద్రంలోకి వచ్చిన విద్యార్థులు మధ్యాహ్నం వన్ ఫిఫ్టీన్ నుండి లోపలికి అనుమతించడం స్టార్ట్ అయ్యి వన్ థర్టీకి ముగుస్తుంది. ఆ విద్యార్థులను ఆయా సీట్లో కూర్చున్న తర్వాత one thirty to two o'clock వరకు ఇన్విజిలేటర్లు వాళ్ళ అడ్మిషన్ కోడ్ని, ఇతర ఫోటోలని, మిగతా వాటిని వెరిఫై చేస్తారు. రెండు గంటలకు ఎగ్జాక్ట్లీ సిబిటి టెస్ట్ ప్రారంభమవుతుంది. ఇక విద్యార్థులు అడ్మిషన్ కార్డు ప్రింట్అవుట్తో పాటు నీటు దరఖాస్తు సమయంలో ఆన్లైన్లో అప్లోడ్ చేసిన పాస్పోర్టో సైజ్ ఫోటోను తమ వెంట తీసుకెళ్ళాలి. అదేవిధంగా మరొక పాస్పోర్టో సైజ్ ఫోటోను ఎగ్జామినేషన్ హాల్లో విద్యార్థులు హాజరు నమోదు చేసే సమయంలో అటెండెన్స్ షీట్పై అక్కడ ఉండే ఇన్విజిలేటర్ అంటిస్తాడు. దీంతో పాటు post card side back side white ఉండేట్టుగా, బ్యాక్గ్రౌండ్ కూడా వైట్ ఉండేట్టుగా కలర్ ఫోటో ఒకటి తీసుకెళ్ళాలి అడ్మిషన్ కార్డు. అంటే పోస్ట్ కార్డ్ సైజులో ఉండాలి, మీ ఫోటోకి బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి, అది పోస్ట్ కార్డ్ సైజులో ఉండాలి. మీరు డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఇన్స్ట్రక్షన్ ఫార్మేట్పై దాన్ని అతికించి ఇన్విజిలేటర్కి అందించాలి. ఆ నియమావళి ప్రకారము మీరు ఆధార్ కార్డు మీ వెంట తీసుకెళ్తే సరిపోతుంది. కానీ ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ, ట్వెల్త్ క్లాస్ అడ్మిషన్ కార్డు కానీ ఒరిజినల్ తీసుకెళ్ళాలి, లేదా ఆధార్ కార్డు కానీ, ఇవన్నీ వీటిలో దేంట్లో ఒకటి. ఇక శారీరక వైకల్యం గల విద్యార్థులు సంబంధించి ఒరిజినల్ సర్టిఫికెట్ పత్రాన్ని తమ వెంట తీసుకెళ్ళాలి.
పారదర్శకంగా ఉండే వాటర్ బాటిల్ను మాత్రమే అనుమతిస్తారు. పరీక్ష రాసేందుకు అవసరమైన పెన్నులను పరీక్షా కేంద్రంలోనే ఇస్తారు. అందుకని డియర్ స్టూడెంట్స్, టెన్షన్ పడొద్దు, అన్ని నియమాలు పాటించండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ప్రశాంత వదనంతో లోనికి వెళ్ళండి. అంటే మీకు రెండు గంటలకి ఎగ్జామ్ స్టార్ట్ అయితే మీరు పన్నెండు గంటలకే సెంటర్ వద్ద ఉండాల్సిన అవసరం ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కనుక అవుతుంది కనుక మీరు తప్పకుండా చూడండి. మీకు ఈ నెల ఇరవై ఆరు తేదీన సిటీ ఇంటిమేషన్ వివరాలు తెలుస్తాయి. మే ఒకటో తేదీన మీకు అడ్మిషన్ కార్డు వస్తుంది. మే ఫోర్త్న మీరు ఎగ్జామ్ రాస్తున్నారు. జర జాగ్రత్త స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీ పిల్లల ఎడ. ఆల్ the best friends. మీకు నీట్లో మంచి ర్యాంక్ వచ్చి మీ మీ రాష్ట్రాల్లో మీరు కోరుకునే కాలేజీలో సీట్ రావాలని కోరుకుంటూ మీ కురపాటి మోహన్ మరిన్ని ఉద్యోగ, విద్య, కాంపిటేటివ్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. All the best friends, all the best parents, all the best students.